కళ్యాణ్ గారికో చంద్రబాబు నాయుడు గారికో జవాబుదారితనం కాదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించడంలే. ప్రతిపక్ష పాత్ర ఏంటి? ప్రజల గొంతుకు వినిపించాలి. ఏనాడైనా ప్రజల గొంతుకు వినిపించారా? పొద్దున్న లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేయడం, తప్పుడు ప్రచారాలు చేయడం, ఎక్కడో మారుమూల చిన్న సంఘటన జరిగినా అది పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి గుద్దడం. వాళ్ళు మళ్ళా 2 రోజుల తర్వాత అదే తప్పు దీనికి. ఎందుకంటే కావల్లో ఒక ఆర్టీసీ డ్రైవర్ను అక్కడ ఏదో చిన్న సంఘటన జరిగి అతన్ని కొట్టారు. కొట్టిన వెను వెంటనే ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు, లోకేష్ గారు ట్వీట్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కండకావరం ఎక్కి కొవ్వెక్కి ఆర్టీసీ డ్రైవర్లను కొట్టారని ట్వీట్ చేశారు. ఎస్, అక్కడ విచారణ చేస్తే ఎవరు తేలారో తెలుసా? తెలుగుదేశం పార్టీ నాయకుడు, జనసేన నాయకుడు, బీజేపీ నాయకుడు ముగ్గురు కలిసి కొట్టారు. మళ్ళీ ఆ తర్వాత ఆ కేసు పెట్టిన తర్వాత ఇంతవరకు జనసేన నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇంతవరకు స్పందించిన సంఘటనలే. అనంతపురం జిల్లాలో ఒక వ్యక్తి, ఒక టీచరు తన వ్యక్తిగత కారణాలతో అప్పుల పాలు చేసుకొని అతను ఏదో గేమ్ ఆడాడా, బెట్టింగ్ ఆడాడా, దేంట్లో డబ్బులు పోగొట్టుకొని వ్యక్తిగత కారణాలతో అతను సూసైడ్ చేసుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి తప్పుడు పనులు చేసే వీళ్ళు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగులను హింసిస్తున్నాడు. ఎక్కడ మేడం తప్పుడు మాటలు? అతను మళ్ళా అతని మిస్సెస్ ఏం చెప్పింది తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పింది. ఇలా మేడం మనం మాట్లాడితే ఇలా సోషల్ మీడియాలో తప్పుడు ప్రసారాలు చేసుకునే ప్రతిపక్షాలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిరోజు
సో సంపత్ గారు
అమ్మా అమ్మా
నిందలు వేసే వీళ్ళు అర్హులు కాదు అని చెప్తా ఉండా.
వినిపిస్తోంది, చెప్పండి. ఇప్పుడు వినిపిస్తోంది. ఎస్ సంపత్ గారు.
ఇక్కడ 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 హనుమంత్ అన్న చాలా బాగా చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఒక విషయం హనుమంత్ అన్న మీరు మర్చిపోయినట్టున్నారు. ఒకవేళ ఎవరైనా వచ్చి ప్రభుత్వ వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే ఇమ్మీడియట్ గా డిజిటల్ పోలీసింగ్ వ్యవస్థ పెట్టి కుమ్ము శుద్ధంగా లోపలేసి కుమ్ముతున్నారన్న. దానివల్ల ఏమవుతుంది, ఈ రోజు నేను తప్పుడు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం నాకేమి లేదంటే పక్క రోజు మళ్ళీ నేనే మైక్ పెడితే నేను చెప్పాల్సి వస్తుంది. కర్మ ఏంటంటే నా మీద 10 కేసులు పెడతారు.
అన్నా
ఇవన్నీ చూసేవన్నా, ఒక్క నిమిషం అన్న, ఇవన్నీ చూసారు రాష్ట్ర ప్రజలు చూస్తారు.
ఒక్క నిమిషం, మీరున్నారు కదా, మీరు ఒక్క
కాకపోతే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
Yes
నిమిషం నేను అడుగుతున్నా, ప్రతిపక్షం అంటే ఏంటి?
అరే
వాళ్ళ తరపున మీరే కదా పోరాడాల్సింది, మీరే కదా గొంతు వినిపించాల్సింది.
అదే ఒక్క నిమిషం చెప్తున్నా అన్న, అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా,
అబద్ధాలను ప్రచారం చేయడమా అంటున్నా, అబద్ధాలను ప్రచారం చేయడమా అంటున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకటే క్వశ్చన్.
అన్నా
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీరు, 14 సంవత్సరాలు పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు, నేను ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకోలేని పరిస్థితుల్లో మీరుండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ప్రశ్నిస్తూ
అన్నా ఒక్క నిమిషం,
yes so
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఉంటే ఎలా సార్?
yeah Sampath గారు, you continue.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Yes yes చెప్పండి.
హనుమంత్ అన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ వచ్చేది మేమే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చుంటారు, మీ అంతు చూస్తారు, దానిలో డౌటే లేదు, దానికి ఎటువంటి అవసరం లేదు.
మంచిది. Wish you all the best, wish you All the best అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. మీరు why not 175, why Jagan needs AP అని చెప్పి తర్వాత అన్నారు. మనకి మంత్రులకి సిగ్గు చరం లేకుండా, లేకపోతే ఎమ్మెల్యేలకి సిగ్గు చరం లేకుండా జనంలో పోలేకపోతున్నారు. కానీ చెప్తా, సిపిఎస్ రద్దు, లేకపోతే ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీ జాబ్ క్యాలెండర్, పోలవరం పూర్తి, అమరావతి ఎరగదీస్తాం, లేకపోతే ఒక్క నిమిషం నా వృద్ధాప్య విషయం 3000, లేదా వికలాంగుల పెన్షన్ 3000, 45 ఏళ్ళు దాటిన వాళ్ళ పెన్షన్, లేదా మెగా డిఎస్సి, ఇలా చెప్పుకుంటా పోతే ఏ ఒక్కటి చేయకుండా మీరు ఏదో మాట తిప్పను, మడవ తిప్పను, ఎరగదీస్తాం, పొడి చేస్తాం, నరికేస్తాం, ప్రతి ఒక్కరిని లక్షాధికారిని చేస్తాం అని చెప్పి ఈరోజు ఆఖరికి జోలి పట్టుకొని ఎళ్ళేదుతుంటే జనం తరుముకుంటా ఉంటే ఆఖరికి ఎమ్మెల్యేలు మంత్రులు పోలేక సీఎం తోటి పరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితి దుస్థితి రాష్ట్రంలో ఉంది. పోలీస్ అనేవాడు లేకుండా ఒక్క అడుగేయని పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు అధికార పార్టీ వాళ్ళు మీరుండి మీరు మళ్ళీ మాట్లాడతారు ఏందన్నా? మీకు నిజంగా నీకు చేతనైతే చావొస్తే ఈ ప్రభుత్వం ఎరగదీసింది, మేము పొడిచామని చెప్తున్న పరిస్థితి ఒక్కటి ఏదైనా చూపిస్తే దాని ప్రజలు మీకు ఓటేస్తారు. ప్రజలు మీకు ఓటేసే పరిస్థితి లేదు.
అది ప్రజలు చూస్తారులే అన్న. సంపత్ అన్న
మీరు ఒక్క నిమిషం, అరే నేను చెప్పాల్సిందన్నా, ప్రతిపక్షంలో గొంతు మీరు మాట్లాడే పరిస్థితి ఎక్కడిస్తారు? మేము ఏదైనా నిరసన చేయాల్సిన భాగ్యం, రాజ్యాంగం కల్పించిన హక్కు, నిరసన చేయాల్సింది కదా. నిరసన చేయడానికి పోతుంటే ముందస్తు అరెస్టులు, ముందస్తు ప్రతి ఒక్కరిని అరెస్టులు చేయడం. మనకేదో పోలీస్ వ్యవస్థ ఉంది, జ్యోతి సంస్థ ఉంది, ఏదంటే ఎక్కువ మాట్లాడితే సిఐడి కేసులు.
ఒక్క నిమిషం చెప్తా, ఒక్క నిమిషం నేను చెప్పేది వింటావా? సంపత్ గారు ఒక్క నిమిషము. మీరు అధికారంలో ఉన్నప్పుడు కాపు యువత కోసం ముద్రగడ పద్మనాభం గారు దీక్ష చేస్తూ ఉంటే అతను ఏ విధంగా కొట్టారో మీకు సిగ్గుండాలా?
మీరేం చేశారన్న కాపులకి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా.
చిరంజీవి గారు అక్కడికి వెళ్తూ ఉంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానిలే, సిగ్గుండాల మనకు.
అరే ఒక్క నిమిషం ఈనన్నా అమ్మా, ఒక్క నిమిషం.
మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం సిగ్గుండాలి మనకు.
అమ్మా మేము అమ్మా
మనకు సిగ్గుండాలి సార్.
రైట్ అన్నా, అన్న ఒక్క నిమిషం అన్నా,
మనం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నీతులు చెప్పి అధికారంలోకి పోయిన తర్వాత విలువల గురించి మాట్లాడితే ఎలాగండి?
అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం.
అదే చెప్పేది, మనం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వివరించాం, ప్రతిపక్షంలోకి వచ్చినాక విలువల గురించి మాట్లాడితే ఎలాగా?
హనుమంతన్న నువ్వు చెప్పిన దానికి ఎత్తా, నువ్వు చెప్పిన దానికి ఎత్తా. అరే ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం,
ఎస్ హనుమంత్ రెడ్డి గారు, సంపత్ గారిని మాట్లాడండి.
అరే అన్న ఒక్క నిమిషం. ఇదన్నా
చెప్పండి చెప్పండి.
సిగ్గు చరం మీకే ఉందన్నా. కాపులకి న్యాయం చేసింది సిగ్గు చరం మీకే ఉంది.
ఎస్
కాపులకి ఇచ్చిన రిజర్వేషన్లు కానుకింది సిగ్గు చరం మీకే ఉంది. కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన సిగ్గు చరం మీకే ఉంది. కాపులు విదేశీ విద్య లేకుండా చేసిన దరిద్రం మీకే ఉంది. మీరు మళ్ళీ కాపుల గురించి మాట్లాడతారు. ఎవడో ముద్రపడ పద్మనాభం గురించి ఎందుకయ్యా?
అన్నా, ఎవరికి విద్య గురించి ఎవరు విద్య గురించి సంపతన్న దళితుల గురించి మీరు మాట్లాడే అర్హత లేదు, దళితుల్లో పుట్టాలని కోరుకుంటారా అని అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీరు పనిచేస్తూ ఉన్నారు.
మీరు కాపులకి ఏం చేశారు చెప్పండి. మీరు కాపుల గురించి మాట్లాడండి, మాట్లాడదాం. అమ్మా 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 ఒక్క నిమిషం, అమ్మా అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీరు పనిచేస్తూ ఉన్నారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి దాంట్లో మౌలిక వసతులు కల్పించి నాడు నేడు ద్వారా విద్యా వ్యవస్థను ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులను ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేస్తున్నటువంటి, ప్రపంచంతో పోటీ పడుతున్నటువంటి
హనుమంతన్న, హనుమంతన్న, అమ్మా నాకు గొంతు పోతుంది, ఒక్క నిమిషం మాట్లాడండి. మా పక్కనే ఉన్నారు ఆయన.
ఒక్క నిమిషం, ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్.
మేటిగా తీర్చుతున్న విద్యార్థులను జగన్మోహన్ రెడ్డి గారిని అది గుర్తుపెట్టుకోవాలా?
అమ్మా ఇదా ఇప్పుడు ఇదా
మీరు దాని మీద అభాండాలు వేస్తూ ఉన్నారు మీరు.
పోటీ పడుతుంది.
ఇప్పుడు దాకా మాట్లాడే కదా హనుమంతన్న, ఒక్క నిమిషం బాగిన.
ఎస్ కంటిన్యూ చేయండి.
గత ప్రభుత్వంలో మేము బీసీలకి 30 పథకాలు ఇచ్చాం. ఒకటి, రెండు ఎస్సీ ఒక్క నిమిషం వినండి, అరే వినన్నా,
అదే ఏం చేస్తారో తెలుసా? విను విను విను,
ఎస్,
అరే వినన్నా, ఎస్సీలకి 27 పథకాలు ఇచ్చాం, ఎస్టీలకి 29 పథకాలు.
చెప్పు చెప్పు, ఏంటివో చెప్పు.
ఒక్క నిమిషం వినన్నా, అది కూడా చెప్తా, పథకాలు కూడా చెప్తా నీకు వినగలిగితే. తర్వాత మైనారిటీలు 11 పథకాలు, రైతులకు సంబంధించి 10 పథకాలు, మహిళలకు సంబంధించి దాదాపు 10 పథకాలు, రైతులు 13 పథకాలు, ఈ విధంగా 120 పథకాలు ఎత్తేసి పేదవాడికి అన్నం పెట్టలేకుండా సిగ్గులేని ప్రభుత్వం. పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకపోతే రాజన్న క్యాంటీన్ పెట్టుకొని పేద
బట్ సంపత్ గారు మీరు చెప్పిన పథకాల వివరాలు అడిగారు, వివరాలు చెప్పండి.
ఒక్క నిమిషం, రైతులకు మీరు చేసింది ఏందో చెప్పమంటారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
వినండి.
ఎస్ హనుమంత్ గారు, ఎస్ మీరు ఆ పథకాల వివరాలు అడిగారు.
అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి అబ్బా, ఒక్క నిమిషం, దాదాపు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అబ్బా, దాదాపు బీసీలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, ఎస్టీలకు సంబంధించి, మైనారిటీలకు సంబంధించి మీరు నిధులు మొత్తం ఖాళీ చేసి ఆంధ్రాకి ఏం మొత్తం పెట్టుకొని ఎస్సీలు, ఎస్టీలు, బీసీల దగ్గరికి వస్తారా? 57 కులాలు లెక్క కార్పొరేషన్లు పెట్టి బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, ఎస్సీ గారు ఒక్క రూపాయి నిధులు లేకుండా చేసి వాళ్ళు అనాథలు చేసి వాళ్ళు ఘోరంగా మీరు తయారు చేస్తూ మీరు ఏ ముఖం పెట్టుకొని జనం దగ్గర కొట్లాడతారా?
సరే సరే, అది జనాలు చూసుకుంటారులే సంపత్ గారు.
ఏ వర్గం దగ్గర అడుగుతారు?
సంపత్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అరే అదే చెప్తున్నాను మీకు, మొత్తం మీద ఊస్తారయ్యా.
రైతులకు ఏం చేశారో చెప్తాన్నా.
రేపు ఎలక్షన్ లో మీరు పోగలగాలి కదా, ఎలక్షన్ లో మీరు పోయే పరిస్థితి మీకు లేదు.
అన్నా అన్నా ఒక్క పథకం పేరు చెప్పన్నా. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఒక్క పథకం పేరు చెప్పన్నా, ఒక్క పథకం పేరు చెప్పన్నా, ఒక్క పథకం పేరు చెప్పు అంటున్నా సంపత్ అన్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, అరే ఒక్క నిమిషం అన్నా, మీరు
నీకు తెలిసిన ఒక్క పథకం పేరు చెప్పన్నా. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ఒక్క పథకం పేరు చెప్పు అంటున్నా.
అరే ఒక్క నిమిషం అన్నా, ఇదో బీసీ కార్పొరేషన్ ద్వారా మీరు ఎంతమందికి ఎన్ని నిధులు ఇచ్చారు?
అయ్యో, ఒక్క పథకం పేరు చెప్పన్నా, ఒక్క పథకం పేరు చెప్పు, ఒక్క పథకం పేరు చెప్పు.
అరే చెప్పవా నువ్వు? బీసీల కార్పొరేషన్ ద్వారా ఒక్క ఎంతమందికి మీరు ఎన్ని నిధులు ఇచ్చారో చెప్ప.
అరే.